ఓర్చలేరమ్మా, ఓడిలా నిప్పు పోసుకుంటే నీ దండం పెడితే ఓడి దాడి రెండు గాలి అన్నట్టు ఇక మరి గా రకంగానే పోతుందట నుల్లా తెలుగు రాష్ట్రాలల్లో రాజకీయం కథ. ఇక మరి ఆ వ్యవహారం ఏంది, ఏం కథ, ఎట్ట సంగతో చూద్దాం. మరి కంటికి రెప్పలు పోయినాక కాటుక పూలు ఉంటే ఏం సకదనం? రైతుల పెట్టుబడికి ఆసరా గాని సర్కారు రైతు బంధు ఇయ్యకపాయే. డిసెంబరు 9 తారీఖు నాడు 2 లక్షల రుణమాఫీ చేస్తానని చేయకపాయే. మళ్ళీ ఇప్పుడు నాలుక మళ్ళేసి ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తానని అంటుండు సీఎం రేవంత్. ఇదేం తరీకా అని ఇక మరి పార్లమెంటు పండుగలో ఓట్లు దండుకోవడానికే సీఎం రేవంత్ గీ తతంగం అందుకుండని జనాలను మళ్ళొకసారి మభ్యపెడుతుండని, ఒకవేళ నువ్వు ఆగస్టు 15 లోపు 2 లక్షల రుణమాఫీ చేయకపోతే ముఖ్యమంత్రి పదవికి రాజీనామా చేస్తావా అని ఇక నేను దండం పెట్టి రా అయిన దానికి అమరవీరుల స్తూపం దగ్గర ప్రమాణం చేద్దురా అని Harish Rao సీఎం రేవంత్కు సవాల్ చేస్తుంటే ఇక CM Revanth Reddy ఊకుంటాడులా, నేను ఆగస్టు 15 లోపు రుణమాఫీ చేస్తే మరి నువ్వు కూడా ఎమ్మెల్యే పదవికి రాజీనామా చేస్తావా అని సీఎం రేవంత్ అంటుండులా. ఈ సవాళ్ళు చల్లకుండా మరి ఈ సవాళ్ళ పంచాది ఎందాక పోతుందో ఏం కథో కానీ మొత్తానికైతే రైతులు ఆగం ఆగము అంగడ అంగడ అవుతున్నారు అడనుల్లా. ఈ రైతు రుణమాఫీ కాక రైతు బంధు రాక.
100 రోజులు కాదు 120 రోజులు దాటింది, ఎక్కడ పోయింది నీ గ్యారంటీ మిస్టర్ Revanth Reddy అని అడుగుతున్నాం. ప్రజలకు అర్థమైంది, ప్రజలు నిన్ను బండకేసి కొడతారని నీకు తెలిసి ఇప్పుడు దేవుళ్ల మీద ప్రమాణం చేసి మళ్లీ ఒకసారి ప్రజల్ని మోసం చేసే ప్రయత్నం చేస్తా ఉన్నాం. నేను రేవంత్ రెడ్డికి సవాల్ విసురుతా ఉన్నా. ఎల్లుండి ఉదయం 10 గంటలకు నేను అసెంబ్లీ ముందు గన్ పార్క్ దగ్గరికి నేను వస్తాను. అసెంబ్లీ ముందు తెలంగాణ అమరవీరుల స్తూపానికి నేను వస్తాను, మీరు కూడా రండి. మనమిద్దరం అమరవీరుల సాక్షిగా ప్రమాణం చేద్దాం. ఆగస్టు 15వ తేదీలోగా 2 లక్షల రుణమాఫీ మీరు బాండ్ పేపర్ల మీద రాసిచ్చి, సోనియా గాంధీ గారు లేఖ రాసి, రాహుల్ గాంధీ, ప్రియాంక గాంధీ, నువ్వు మీరందరూ ప్రజలకు 100 రోజుల్లో అమలు చేస్తామని చెప్పిన 6 గ్యారంటీలు 13 హామీలు 15 ఆగస్టులోగా అమలు చేస్తానని నువ్వు ప్రమాణం చేయి. నేను కూడా ప్రమాణం చేస్తాను. ఒకవేళ Revanth Reddy గారు 15 ఆగస్టులోగా 6 గ్యారంటీలు నిజంగా అమలు చేస్తే నేను ఎమ్మెల్యే పదవికి అక్కడనే రాజీనామా చేస్తాను. మళ్ళా ఎన్నికల్లో కూడా వచ్చే ఎన్నికల దాకా మళ్ళీ పోటీ కూడా చేయ ఉప ఎన్నికలు. అట్లీస్ట్ నాకు కూడా తృప్తి ఉంటుంది. ఒక 5 ఏళ్ళు ఎమ్మెల్యే ఉన్నదానికంటే కూడా కోట్ల మంది ప్రజలకు రుణమాఫీ జరిగి 6 గ్యారంటీలు అమలయ్యేటువంటి సంతృప్తి నాకు మిగులుతుంది.